Hello viewers, welcome to Challa Vags V A G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన పాతకాలం నాటి అనాథరు చూద్దాం. అదేంటంటే కొబ్బరి కాకరకాయ స్వీట్ కర్రీ. చాలా బాగుంటుందండి. కాకరకాయ తినడానికి భయపడే వాళ్ళు ఉంటారు చూడండి, చేదు నచ్చని వాళ్ళు, వాళ్ళు అస్సలు అతి ఇష్టంగా తింటారన్నమాట. చూద్దాం ఏమేం కావాలో. నేను ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకుని ఇలా చక్రాలలాగా తొరికి పెట్టుకున్నాను. ఒక మంచి కొబ్బరి చిప్ప, మంచి కొబ్బరి చిప్ప ఒకటి తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని శుభ్రం చేసి మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. మిక్సీ జార్ ఒకటి తీసుకుని చక్కగా మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసేయండి. వేసేసి చక్కగా మెత్తగా పట్టి పక్కన పెట్టుకోండి. చెప్పాను కదా, కొబ్బరి కూరలో కూరి కొబ్బరి కూరలో వేయటం కంటే ఇలా అయితే ఆ మాయిశ్చరు, తడి, ఆ పాలు అన్నీ చక్కగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే పొయ్యి మీద మూకుడు ఒకటి పెట్టుకుని ఈ కాకరకాయ డీప్ ఫ్రై చేయడానికి సరిపడా నూనె వేసుకుని కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలాగా అన్ని ముక్కలు చక్కగా కలియబెట్టండి. అన్నీ చక్కగా సమానంగా వేగేటట్టుగా ఓ రెండు మూడు నిమిషాలకు ఒకసారి ఇట్లా కలియ పెడుతూ ఉండండి. ఇలా మీరు ఒక్క పది నిమిషాలు చేశారంటే చక్కగా ఒక ఎనభై నుంచి తొంభై శాతం వేయించండి చాలు. మరీ ఎర్రగా వేగిపోక్కర్లేదు, ఒక మాదిరిగా వేగితే చాలు. ఓ ఎనభై నుంచి తొంభై శాతం అలా చక్కగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అలా తిప్పుకుంటూ ఉండండి. ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు మీరు అలా వదిలేశారంటే చక్కగా చూడండి, చూసారా ఇలా అన్నమాట. చూడండి చక్కగా ఇలా వేగిపోయి ఉంటుంది. ఇలా పర్వాలేదు బాగా వేగింది ఒక తొంభై శాతం అనుకున్నప్పుడు చక్కగా ముక్కలన్నీ తీసేయండి. తీసి పక్కన ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ ముక్కల్ని